అన్ని జతలు మేము జతలే, ఇదే కాదు.
రోడ్డు మీద అన్ని ఉగ్గాడు దిగ్గుది.
అది బాగా ఇవ్వడరా అనుకోవు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామ ఓబులరెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి. కమిటీ వారు వెనక తిరగండి, జత జతకొకరు. ఓ ఎక్కడో అక్కడ నిలబడుకోండి. ఇంకా
6 ఏం పెడతారు?
8వ జత వారు రేవనూరు హుసేనయ్య స్వామి ఆశీస్సులతో కోటూరు షాహీర్ హుస్సేన్ గారు ఎర్రగుంట్ల వారి జత బయలుదేరి రావాలి.
ఈ కారణం మీకేరా?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బొగ్గుల రామ ఓబులరెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి.
ఓట్లున్నాయి ఇక్కడ.
సైడు సైడు ఏమది?
అయ్యో ఈ వల్లదే
కెవ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
కావాలని బాగా
ఏంది మీరు సప్పుకున్నారా, ఎద్దులు సప్పుకున్నారా? కేకలు రాలే.
లాస్ట్ కల్లా కట్టుకేస్తారు దాన్ని. చూడు చూడు, బాడీ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సైడు సైడ్ వాళ్ళ జనాలు. పోరాటం చేయాలి మిత్రమా. ఆహా
ఫస్ట్ మేలు రా, ఇంక అర్థం కాలే.
యాడికి సైడ్ పోతారు బా, మీరు నిలబడుకోండి. ఇంకా ఏం ప్రతిసారి సైడ్ పోతే యాడికి చెప్పాలి నేను?
ఎండకు మళ్ళా ఎద్దులు వాసిపోతాయి.
ఏం పోయేది సైడ్ కాదు జనాలు.
ఫస్ట్ పద్దెనిమిది మేలు కాదు.
ఒకసారి చెప్తారు ఏమి?
వచ్చింది పదం ఇంత మట్టి లేదు
ఓ సైడ్ వాడి జనాలు.
అన్నీ గడల గడలు ఉన్నాయి, ఎంత పిండి అయిపోయింది.
పద్దన చాలా మేలు వచ్చింది, మీకు అర్థం కాలే. అవి కూడా ఎద్దులు బాగా నడిచినాయి.
ఇన్ని ఎంత చూస్తాను లైవ్ నువ్వు?
లైవ్ కాదు, అది వీడియో.
ఆయన లైవ్ కాదులే, ఆయన వీడియో.
అది ఆడా నీకు
కాలు వచ్చే.
వీడియో లైవ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900. మూడవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆరవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈ నెల కెమెరా ముందు పడాలని ఎంతమంది ముందుకు వస్తాను రబ్బా, ఆనందం అంతే.
సైడు సైడ్ వాని. బొగ్గుల రామ ఓబులరెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోట్లూరు షాహీర్ హుస్సేన్ గారు ఎర్రగుంట్ల వారి జత బయలుదేరి రావాలి.
మళ్ళాడి నిలబడిపోయింది. ఏడ మళ్ళాడి వద్దాం బండ. ఆ? మళ్ళాడి నిలబడిపోయింది. ఏడ బండ వెళ్తాడు?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ!
నా పోయే వీరేష్ అన్న, కొంచెం కొంచెం క్లారిటీ కలగన్నా.
ఆ! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
ఏం స్వామి చేతికి తినిపిస్తా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపల్లి వారి జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు స్కూటర్ చూడు, వాడు చూడు, ఏం మనుషులు చూడు ఆయన.
తగులుతుంది తగులుతుంది.
ఏం 2 నిమిషాలు ఉండలేరా స్కూటర్ బాబు? ఎద్దులో తోలుకునేది గడ్డం. నా పక్క రాని నా స్కూటర్ లాపండి.
ఈడ రుద్దున్నావు దంచుకుంటే అది తిక్కు వస్తుంది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి వారి జత కన్నా 15 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వెళ్లే రౌండ్ 7, అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? కొత్తూరు షాహీర్ హుస్సేన్ గారు, ఎర్రగుంట్ల వారి జత బయలుదేరావాలయ్యా. అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. సిఎస్ఐ చర్చి ప్రాంగణం దగ్గర ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నామండి.
గణేష్ అన్న ఇంకా తినలేదన్నా.
వాళ్ళ
నా బైకులు మీరు జాగ్రత్త. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొగ్గుల రామబాబు గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు సైడ్ పోవాలా? ఏ బయటకు కూడా బయటకు వెళ్ళలేరే ఏమి?
పోరాటం చేయాలా?
ఈ పక్క లాక్కోరు, ఎందుకు దాన్ని ఆ వారకేస్తున్నారు? పక్కరా పక్కరా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారి జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వెనకబడి కేకలేదు, మీరు చెప్తారా? నిలబడుకోండి. నా వెనకబడి కేకలేదు చెప్తున్నా, నిలబడుకోండి. ఆహా, గట్టి పోటీనిస్తున్నాయి జత.
ఒక్కదానికి సబ్ జూనియర్ అయితే నాగాయపల్లె పొద్దుటూరు దగ్గర ఏమారెడ్డిది ఒకటి ఉంది మైలగిత్త.
పూర్తిగా టచ్ కావాలి.
అబ్బా, దాని ఆనందంగా బాడీ అది.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత ఈ జత 9వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. ఇప్పటి నుంచి ఉంటది ఇంకా సెకండ్ హాఫ్ లో సినిమా. ఆషామాషి కాదు, 10 నిమిషాల తర్వాత ఉంది. Side side. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి మూల రామ్మోహన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. సరిపోయిందా? ఓ జనాలు బయట పోండి మీరు. 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి 10వ రౌండ్ లో. సుబ్బాడి పట్టా పట్టా తింటామని వేసినాడు ఒక బండికి.
రా తుందిరా వెళ్ళిపోతురా.
5 నిమిషాలు.
ఇది ఆఫీస్ అయిందా?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఛార్జింగ్ ఏమన్నా పోయిందా?
168 రా, 168. ఏడొచ్చారా నువ్వు? నీ ఇది పుట్టదురా నీకు మొబ్బు ఎక్కుతానే కళ్ళు నీకు.
వచ్చే రౌండ్ 12 అవకాశం ఉన్నదండి. సమయం 4 నిమిషాలు.
అయ్యే నెట్టు నెట్టు అది నెట్టు అది నెట్టు నెట్టు అది.
4000.
వాయిస్ రికార్డ్ అవుతుంటుంది, సైలెంట్ ఉండాలి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం. ఏ మీరు పక్క మీరు పక్క వాళ్ళు తోలుకునే మీకు అడ్డం చెప్తే వాళ్ళు ఎట్లా? వాళ్ళు తోలుకోనండి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 25,000 రూపాయలు ట్రాన్స్ఫర్ పోతిరెడ్డిపల్లి నుండి. పొద్దు నుంచి పోతిరెడ్డిపల్లినే ఉంది. ఓ జనాలు అన్నా, కమిటీ వాళ్ళు ఎటమైనారన్నా? అసలు ఒక్కసారి ఉంటారు, పోయి ఆడ సల్ల కూర్చున్నట్టున్నారు మీరు.
నువ్వు ఒకసారి చర్చి కాడ పోమన్నావా? దెంకొని పోయినారు అందరూ.
టైం అవుతుంది, మొబ్బు అవుతుంది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కర్రదిప్పి కొట్టద్దు. ఏమది? ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది.
కర్ర కర్ర టేప్ ఎవరి కాడుంది? పిల్లని కాడుంది చూసుకోండి రెడీగా. సమయం మీకు 2 నిమిషాలు ఉంది ఇంకా. ఇప్పుడే సినిమా, అప్పుడు కాదు. సైడ్ జరుపుకోండి అన్న, మీరు సైడ్ పోండి. ఎద్దులకు తిప్పి తగిలించినాక అడ్డం రావాకండి. వాళ్ళు తోలుకునేవారు తోలుకునేవారు అని చేసుకొని తోలుకోవద్దాళ్ళు. పూర్తిగా టచ్ కావాలి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 29 సెకండ్లలో మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 18 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఆపు నా జనాలు ఆపు, ఏం రాని కాకుండా ఆపు జనాలు. అటు చివరికి వెళ్ళి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగా అవకాశం ఉన్నది.
ఏది రా ఇట్లా పోతా సావి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామ ఓబులరెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము 4530 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు తిరిగి 30 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగే జత.